హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి CM ఇచ్చిన హామీ ప్రకారం IR ప్రకటన అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేసినట్లయితే అర్థం కాదండి, పూర్తి వీడియో అయితే చూడండి. ఇక ఏపీ ప్రభుత్వం 12వ PRC అమలు వరకు కూడా IR ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ అయితే చేస్తున్నారండి. గత ప్రభుత్వంలో జరిగినటువంటి PRC నష్టాన్ని భర్తీ చేయాలని తీర్మానం చేసినట్లు AP revenue association AP JAC Amaravati సమావేశాలు జరిపామని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే తెలిపారండి. 26 జిల్లాల కార్యవర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా ఉద్యోగుల సమస్యలను కూడా ఈ యొక్క సమావేశంలో ప్రస్తావించారండి. ఇక ముఖ్యంగా పురాతన శాఖ రెవెన్యూ శాఖలో అనేక రికార్డులు ఉన్నాయన్నారు. ఈ రికార్డులు భద్రపరిచే వ్యవస్థ నేడు ఉందా అని కూడా ప్రశ్నించారు. గత 5 సంవత్సరాల్లో నిర్మాణంలో ఉన్న కార్యక్రమాలు కాంట్రాక్టర్ల వద్దే ఉన్నాయన్నారు. అనేక రెవెన్యూ కార్యాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయన్నారు. ఈ రికార్డుల భద్రతకు రికార్డు అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వాలని అయితే చెప్పారు. 10 ఏళ్ళుగా అడుగుతున్న ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని, అసలు రెవెన్యూ కార్యాలయాలకు ఒక వాచ్మెన్ కూడా లేరని అయితే చెప్పారండి. మొత్తానికి ఉద్యోగులకు చేసే పనికి కార్యాలయం నిర్వహణకు ఖర్చులు ఉంటాయని, నెలకు 54 రూపాయలు ఇస్తే ఎలా నిర్వహించాలని ప్రశ్నించారు. ఇక వీవీపీలు వస్తే లక్షల రూపాయలు బడ్జెట్ అవుతుందని, అదంతా ఎక్కడి నుంచి తేవాలని నిలదీశారు. సీసీ కెమెరాలు పెట్టాలని ఆదేశాలు ఇచ్చారని, నిధులు మాత్రం ఇవ్వలేదన్నారు. మదనపల్లి ఫైళ్లు దహనం కేసులో ఎవరు దోషులో ఇంకా తేలవలేదని ఉద్యోగులంతా భయపడిపోతున్నారు. యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అన్నారని, విచారణ పూర్తయ్యాక వాస్తవాలు చెప్పాలని అయితే అన్నారండి. మొత్తానికైతే CM ప్రకటించిన విధంగా, అంటే CM మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగిందండి. ఈ యొక్క ఉద్యోగులకి మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా IR ప్రకటన చేస్తామని చెప్పి ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో స్వయంగా CM గారే చర్చించబోతున్నారు. ఇచ్చిన హామీ ప్రకారం IR ఎంత ప్రకటిస్తారు అనేది ఇప్పుడు ఆసక్తిగా మారిందండి. ప్రభుత్వం 20% వరకు కూడా అంటే 15 నుంచి 25% లోపు ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టయితే సమాచారం అండి. ఉద్యోగులు మాత్రం 30% తగ్గకుండా ఐఆర్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఎంత వీలైతే అంత తగ్గించే ప్రయత్నం అయితే చేస్తుంది. ఖచ్చితంగా 15 నుంచి 20% లోపు అయితే మనకి ఈ యొక్క IR ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెల ఆఖరికల్లా ఐఆర్పై ఒక క్లారిటీ అనేది ఉద్యోగులకు అయితే రావటం జరుగుతుందండి. ఎప్పుడు ప్రకటిస్తారు, ఎంత ప్రకటిస్తారు, ఎప్పటి నుంచి అమలు అవుతుంది, ఇవన్నీ కూడా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకి నెలాఖరులో అయితే తెలిసిపోతాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.